ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావిడి మొదలైపోయింది. 2019 ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి 175లో 151 స్థానాలు గెలుచుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన సాదాసీదాగా నేను ఒంటరి పోరు చేస్తాను, నేను ఒంటరిగానే యుద్ధం చేస్తానని చెప్పి 5 ఏళ్ల నుంచి చెప్తూనే ఉన్నారు ఆయన. అలాగే ఆ మాట మీదే నిలబడ్డారు, మడం తెప్పలేదు, మాట తప్పలేదు. ఆయన ఒంటరిగానే యుద్ధం చేస్తున్నారు, ఎన్నికల్లో పోరాడుతున్నారు, దుష్ట చతుష్టయంతో పోరాడుతున్నారు, పచ్చ మీడియాతోటి పోరాడుతున్నారు, అసత్యాలు సామ్రాట్లతోటి పోరాడుతున్నారు, రంగులు పూసుకునే గాలి సింగు ప్యాకేజీ స్టార్లతో పోరాడుతున్నారు. వాళ్లే కాకుండా అక్క చెల్లెళ్ళు తోడయ్యారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళతోటి పోరాడుతున్నారు. సొంత పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ఎంపీగా, నరసాపురం ఎంపీగా గెలిచి ఊగిసలాడి బీజేపీలోకి పోవాలా, pawankalyan సీట్ ఇస్తాడా, మోడీ గారి సీట్ ఇస్తాడా, బాబు గారి సీట్ ఇస్తాడా అని ఆపసోపాలు పడ్డ రఘురామకృష్ణంరాజును కూడా ఎదుర్కొంటున్నారు. ఈయన అయిపోయింది, తన పని తాను చేసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొగాడిలాగా ఒక రాజకీయ పార్టీ నాయకుడుగా మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఉన్న సంక్షేమ పథకాలతో, ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలతో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి కూడా ఆయన హామీ ఇచ్చారు. 500 రూపాయలు పెన్షన్ పెంచుతానని కూడా హామీ ఇచ్చారు. అది మేనిఫెస్టో మొత్తం పూర్తిగా చదివారో లేదు, ఎందుకంటే అలవాటు లేదు కదా ఈయనకి, చంద్రబాబు నాయుడికి మేనిఫెస్టోలు చదవటం, మేనిఫెస్టోలో పెట్టడము, అవి వెబ్సైట్లో నుంచి, పార్టీ వెబ్సైట్లో నుంచి కూడా తీసేయటము అలవాటు ఆయనకి. అది చదివే అలవాటు కూడా లేదు, అమలు చేసే అలవాటు అంతకన్నా లేదు ఆయనకి. ముందుగానే జగన్ అస్త్ర సన్యాసం, ఏపీ ప్రజలు ఓటేయరని తెలిసిపోయింది. మేనిఫెస్టోలో ఏం చేస్తాడో చెప్పలేదు, ఓడిపోతాడని తెలిసిపోయిందిట జగన్మోహన్ రెడ్డి గారికి. అవ్వా నవ్విపోదురుగాక. ఓడిపోతాను, తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది, నేను ఓడిపోతాను, నా పుత్రరత్నం ఓడిపోతాడు అని చెప్పి ఎప్పుడో ఊహించేసుకున్నావు నాయన నువ్వు. అందుకనే 8%, 6%, 3% ఉండి 132 శాసనసభ స్థానాల్లో పోటీ చేసి ఆంధ్రప్రదేశ్లో 122 స్థానాల్లో డిపాజిట్లు రాలేదు. తెలంగాణలో 8 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తే అక్కడ డిపాజిట్లు రాలేదు. ఆ పార్టీతోటి పొత్తు పెట్టుకున్నావు జనసేన పార్టీతో, ఓడిపోతారన్న భయంతో. అది చాలదన్నట్లు కేసులు ఉన్నాయి కనుక కేసుల్లో నుంచి బయటపడాలి, ఓడిపోయినా బయటపడాలి, గెలిచినా బయటపడాలి అని అంటే రాష్ట్రంలో 1% ఉన్నది భారతీయ జనతా పార్టీకి ఓటింగు, ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నావు. ఓడిపోతానన్న భయం ఎవరికి పట్టుకుంటే ఇన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకుంటారు? చంద్రబాబు నాయుడు నీకే కదా ఆ భయం, అందుకనే కదా ఇన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకున్నావు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతానన్న భయం పట్టుకుందా అంటావేంటి? నవ్వుతారు ప్రజలు. కిమ్ లాంటి మనస్తత్వమే జగన్ది, ఏదో రకంగా ప్రజల్ని ఏడిపిస్తుంటాడు.
chandrababu ఎన్డీఏకి ఓటేయండి అని అడుగుతున్నావు. ఎన్డీఏ అంటే ఏంటి? నారా దొంగల ఎలియన్స్. ఎన్ నారా, డి అంటే దొంగల, ఏ అంటే ఎలియన్స్. నారా దొంగల ఎలియన్స్, ఆ పార్టీకి ఓటేయమంటున్నావా? ఎన్డీఏ అంటే ఏంటి? ఎన్ అంటే నమ్మించి, డి అంటే ద్రోహం చేసే అలయన్స్, నమ్మించి ద్రోహం చేసే అలయన్స్, ఆ పార్టీకి ఓటేయమంటావా? ఎన్డీఏ అంటే nation destroy alliance, nation destroy alliance. NDA అంటే national deceivers alliance, national deceivers alliance. NDA అంటే నమ్మక ద్రోహుల అలయన్స్, నమ్మక ద్రోహుల అలయన్స్. ఎన్డీఏ అంటే నీతి నిజాయితీ లేని దోపిడీదారుల అలయన్స్. ఎన్డీఏ అంటే నేషనల్ దుర్మార్గుల అలయన్స్. ఎన్డీఏ అంటే నేషనల్ దొమ్మిదారుల అలయన్స్. కుల మతాల మధ్య చిచ్చు పెట్టడం, కుటుంబాల్లో చిచ్చు పెట్టడము ఈ ఎన్డీఏ నిజస్వరూపం. బాబు, నువ్వు పొత్తు పెట్టుకున్నావు, ఎన్నో మాటలు చెప్పేస్తున్నావు. గతంలో కూడా నమో గారు చాలా మాటలు చెప్పారు. స్విస్ బ్యాంకులో ఉన్నటువంటి నల్లధనాన్ని తీసుకొచ్చేసి ప్రతి భారతీయ పౌరుడి అకౌంట్లో 15 లక్షలు వేస్తానన్నారు. వేశారా? ఆయనతో నువ్వు పొత్తు పెట్టుకున్నావు. కోటి ఉద్యోగాలు ఇస్తాను సంవత్సరానికి అన్నారు. 10 ఏళ్ళు అయింది, 10 కోట్ల ఉద్యోగాలు రావాలి. ఎక్కడిచ్చారు 10 కోట్ల ఉద్యోగాలు? ఇవ్వలేదు కదా. ఆయనతో పొత్తు పెట్టుకున్నావు. జాబు కావాలంటే బాబు రావాలన్నావు. నువ్వు ఉద్యోగాలు ఇవ్వవు, ఇవ్వలేవు. దేశ ప్రజల ఆస్తులు అదానికి అంబానీకి. బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలించారేమో, వాళ్ళకి మనం బానిసలుగా ఉన్నామేమో, కానీ ప్రస్తుతము స్వదేశీయులైనటువంటి అదానీ అంబానీకి మనం బానిసలు అవబోతున్నాం. అది గ్రహించు. పోతే పోయింది. కానీ బాబు గారు, రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? నమో గాలి లేదు. నమో గాలి ఉంటే ఆయన 27 పార్టీలతో పొత్తు ఎందుకు పెట్టుకుంటారు భారతీయ జనతా పార్టీ చెప్పు? 27 పార్టీల పొత్తు భారతీయ జనతా పార్టీది. నోరు తిరగేటట్లుగా తప్పులు లేకుండా వాళ్ళు పొత్తు పెట్టుకున్న 27 పార్టీల పేర్లు గనక ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడితో సహా షా, నమో, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్ ఎవరు చెప్పినా సరే ఛాలెంజ్. 27 పార్టీల పేర్లు నేలకి కూడా తిరగదు. అటువంటి పార్టీల పేర్లతో, అటువంటి పార్టీలతోటి పొత్తు పెట్టుకున్నారు. నమో గాలి లేదు, నారా గాలి లేదు, బాబు గాలి లేదు, చిన్నబాబు గాలి లేదు, గాలి సింగ్ పవన్ గారి గాలి లేదు. ఓన్లీ ఫ్యాన్ గాలి, ఓన్లీ ఫ్యాన్ గాలి, ఫ్యాన్ గాలి వీస్తోంది ఆంధ్రప్రదేశ్లో. నారా గాలి లేదు, నమో గాలి లేదు, గాలి సింగ్ పవన్ గాలి లేదు, ఫ్యాన్ గాలి, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గాలి వీస్తుంది రాష్ట్రంలో. ప్రజలు తనకు ఓటు వేయరనే విషయం సీఎం జగన్కు తెలిసిపోయిందని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. అందుకే ఎన్నికలు అయిపోయాక రాజీనామా చేయాల్సి ఉండగా ఇప్పుడే అస్త్ర సన్యాసం చేశాడని ఎద్దేవా చేశారు. ఇప్పుడు ఎక్కడ చేశాడు ఆయన? ఇప్పుడు ముఖ్యమంత్రి కాదా? ఇప్పుడు ముఖ్యమంత్రేగా, ముఖ్యమంత్రే కాదు. ఇప్పుడు జూన్ 7వ తారీఖు వరకు, 8వ తారీఖు వరకు కూడా ముఖ్యమంత్రిగానే ఉంటాడు ఆయన.
కంగారు పడకు. ఏమీ చేయలేనని ఇవాళ జగన్ తన ఎన్నికల మేనిఫెస్టోలో చేతులు ఎత్తేశాడు అన్నారు. బీద ఏడుపులు ఏడ్చాడని ధ్వజమెత్తారు. నాయకుడంటే విజన్ను, పరిపాలనా దక్షత ఉండాలని, సంపద సృష్టించడము తెలిసి ఉండాలని, దానిని పేదలకు పంచిపెట్టాలని అన్నారు. సంపద సృష్టించడము నీకు, నీ కుటుంబానికి, నీ బంధుమిత్రులకి, నీ బీనామీలకి సంపద ఎలా సృష్టించాలో నీకు తెలుసు. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. సంపద రాష్ట్రానికి సంపద సృష్టించడమే ఆయనకి తెలుసు. రాష్ట్ర ప్రజలకి సంపద సృష్టించడము, ముందు వాళ్ళ ఆకలి తీర్చడము, కడుపు నింపడము, వారు ఉండడానికి ఒక ఇల్లు సమకూర్చడము, మౌలిక వసతులు అంటారు వాటిని. అటువంటివి చేయడమే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. నీలాగా పెద్ద పెద్ద బంగ్లాలలో, ప్యాలెసుల్లో, హైదరాబాదులో ప్యాలెసుల్లో ఉంటావు, పేద ప్రజల గురించి నీకు తెలియదు. సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అంటావు తప్పితే ఏం సంపద సృష్టిస్తావో తెలియదు, చెప్పవు. ఎలా సృష్టిస్తావు సంపద? ఎలా సృష్టిస్తావు? ఎక్కడి నుంచి తెస్తావు? అమెరికా కూడా $బిలియన్ అప్పుల్లో ఉన్నది. ప్రపంచంలో ఏ దేశం అప్పుల్లో లేదు. నువ్వు సంపద ఎలా సృష్టిస్తావో చెప్పు. నా సమర్థతపై నమ్మకం ఉందా లేదా, నేను చేసి చూపించానా లేదా అని సభికులను అడగ్గా చేసి చూపించగలరని వారు అరిచారు, నినదించారు. జగన్ పోలవరం ప్రాజెక్టును గోదావరిలో కలిపేశాడు. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబుకి ఏటీఎం అని ఇప్పుడు మీరు పొత్తు పెట్టుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు బహిరంగ సభలో చెప్పారు, నారా చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టును ఏటీఎం లాగా వాడుకున్నారని. అసలు గోదావరిలో కలపడం ఏంటి? గోదావరి నది మీదే పోలవరం ప్రాజెక్టు కడుతుంటే ఏం మతి ఉందా లేదా నీకు? అసలు గోదావరిలో కలపడం ఏంటి? గోదావరి నది మీదే ప్రాజెక్టు కడుతున్నారు. ఇసుక, మైన్స్, గంజాయి, డ్రగ్స్, చివరికి ఎర్రచందనం స్మగ్లింగ్లో సైతం వైసీపీ నేతల హస్తం ఉంది. ఎవరైనా అడ్డం వస్తే అడ్డంగా నరికేసేంతగా రాష్ట్ర పాలన సాగించాడని విరుచుకుపడ్డారు. ఆయనేమి రాక్షస పాలన సాగించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. రాక్షస పాలన సాగించింది చంద్రబాబు నాయుడే, నువ్వే. ఆహా, నవ్వినా ఏడ్చినా కొడతాడు. నార్త్ కొరియాలో కిమ్ అనే నియంత ఉన్నాడు. జగన్ మనస్తత్వం కూడా ఆయనలాగానే ఉంటుంది. ఓహో, కిమ్ గారిని ఎప్పుడు చూశారు సార్ మీరు? కిమ్ గారి దగ్గరికి వెళ్ళారా? వెళ్ళలేదే. ఆ దేశ ప్రజలు ఎప్పుడూ ఆయన మీద వ్యతిరేకత చూపించలేదే. ఆ దేశం సుభిక్షంగానే ఉందే. అగ్రరాజ్యాలతో పోటీ పడుతోందా దేశం? అగ్రరాజ్యాలతో పోటీ పడుతోంది. నా బాధ గురించి కాదు, నా రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి. మేము అధికారంలోకి వస్తే అభివృద్ధి, జగన్కు మళ్ళీ ఛాన్స్ ఇస్తే అరాచకం. ఎన్నిసార్లు ఏడుస్తావయ్యా? నీ ఏడుపు చూసి నాకు ఏడుపు వస్తుందయ్యా. ఏడవకు చంద్రబాబు, ఎప్పుడు ఏడవకు. జగన్ మీద పడి ఏడవకు. నువ్వేం చేస్తావో చెప్పు. ఇప్పుడు ఎవరు ఏమనలా నిన్ను. మీ సతీమణి భువనేశ్వర్ గారిని కూడా ఎవరు ఏమనలా. ఏడవబోక.
మీ భవిష్యత్తుకు పూచీ నాది, అది దిక్కే లేదు. కొడుకుని ఎమ్మెల్యేగా గెలిపించుకోలేకపోయావు, నీ భవిష్యత్తు నువ్వు గెలుస్తావో లేదో నీకే తెలియదు, నువ్వు ఇంకోళ్ళ భవిష్యత్తుకు పూచియా? జే బ్రాండ్ మద్యంతో ఆరోగ్యాన్ని కొండబొడిచి ఆడపడుతుల మంగళసూత్రాలను తెంచేసిన దుర్మార్గుడు. అసలు ఆ బ్రాండ్లన్నీ తెచ్చింది నువ్వు చంద్రబాబు నాయుడు. అధికారంలో నుంచి దిగిపోవడానికి 2 నెలల ముందు నుంచి 168 బ్రాండ్లకి అధికారం ఇచ్చి జీవోలు ఇచ్చింది నువ్వు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కాదు. మంగళసూత్రాలు తెంచేయడం అనేది నీకు అలవాటు. చక్కగా హాయిగా ఉన్నటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ఈ వెన్నుపోటు పొడిచి పదవి లాక్కుని ఆయన్ని మానసిక క్షోభకు గురి చేసి లక్ష్మీపార్వతి గారి మంగళసూత్రం లాగేసింది నువ్వు. అర్థమైందా? జగన్ అధికారంలోకి వస్తే మీ ఆస్తులు మీ చేతుల్లో ఉండవు, రికార్డులన్నీ పోతాయి. ఆ కీ జగన్ దగ్గర ఉంటుంది, ఎవరి స్థలం కొట్టేసినా తెలుసుకోవడం కష్టం. ఓహో, నువ్వేం చేయదలుచుకున్నావో ముందే చెప్పేస్తున్నావా అధికారంలోకి వస్తే? అయ్యో బాబోయ్, ఇది దుర్మార్గపు ఆలోచన పుట్టిందండి నారా చంద్రబాబు నాయుడికి. రాష్ట్ర ప్రజల స్థలాలు ఇళ్ళు కూడా కొట్టేస్తారట. అది ఆ నెపం ముందు జగన్మోహన్ రెడ్డి మీద వేసేస్తున్నాడు ఈయన. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి పని ఏం చేయడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు, ఇళ్ళు ఇచ్చాడు, ఆయన ఇంటి స్థలాలు ఇచ్చాడు, ఇళ్ళు కట్టించిస్తున్నాడు. కరకట్ట మీద కొంప కూడా కొట్టేసిందే. అంతకుముందు ఏదో ఒక కట్టావు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూల్చేశారు, అది కూడా నువ్వు కబ్జా చేసి కట్టిందే. కబ్జాదారుడు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు 32 లక్షల మందికి ఇల్లు కట్టించాడు. ఓకే, ఆయన ఇల్లు కట్టించడం తెలుసు, మంగళసూత్రాలు అందించడం తెలుసు, ఇవ్వడం తెలుసు, కానీ నీలాగా దోచుకుంటాం దాచుకుంటాం తెలీదు జగన్మోహన్ రెడ్డికి. రాష్ట్ర ప్రజలారా, తోడు దొంగలు, ముగ్గురు దొంగల ముఠా వస్తోంది. వాళ్ళకు తోడు దుష్ట చతుష్టయం ఉంది, వాళ్ళకు తోడు రఘురాముడు ఉన్నాడు ఆర్ఆర్ఆర్, వీళ్ళకు తోడు పవన్ ఉన్నాడు. వీళ్ళందరూ నవగ్రహాలు, శనిగ్రహాలు. ఓకే, రాష్ట్ర ప్రజలారా ఆలోచించి దుర్మార్గ రాజకీయం చేసే చంద్రబాబు కావాలా, సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి కావాలా ఆలోచించుకుని ఓటేయండి. జై హింద్.